ఒక అమ్మాయి చనిపోయి సమాధిలో పూడ్చబడింది. కానీ మరుసటి రోజు సమాధి తవ్వబడింది. ఎక్కడికి వెళ్ళింది శవం? ఇది దొంగతనమా లేదా భయంకరమైన నేరమా? ఈరోజు నేను చెప్పబోయే కథ వింటే మీరే షాక్ అవుతారు. పాకిస్తాన్కి చెందిన అతి భయంకరమైన నరభక్ష సోదరుల story. 2011వ సంవత్సరం సైరా పర్వీన్ అనే కేవలం 24 సంవత్సరాల బాలిక క్యాన్సర్ జబ్బుతో చనిపోతుంది. శ్మశాన వాటికలో పూడ్చిపెట్టిన మరుసటి రోజు బంధువులు అక్కడికి ప్రేయర్ చేయడానికి వచ్చినప్పుడు ఆ సమాధిని తవ్వి మట్టిని బయటపడేయడాన్ని గమనిస్తారు. ఇంకాస్త గమనించగా ఆ సమాధిలో అసలు శవమే లేదు అన్న సంగతి తెలుసుకుని బంధువులందరూ ఆశ్చర్యానికి గురవుతారు. ఈ విషయాన్ని పోలీసులకు తెలియజేయగా వెంటనే ఇన్వెస్టిగేషన్ మొదలవుతుంది. అదే ప్రదేశంలో ఉండే కొంతమంది సహాయంతో శ్మశానానికి ఎవరెవరు వస్తారు మరియు వాళ్ళు చూడ్డానికి ఎలా ఉంటారు అనే కోణంలో ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. తరువాత పోలీసులకు కొన్ని క్లూస్ దొరుకుతాయి. ఇన్వెస్టిగేషన్ చేస్తూ పోలీసులు అరీఫ్ అలీ మరియు ఫర్మాన్ అలీ అనే ఇద్దరు అన్నదమ్ముల ఇంటికి చేరుకుంటారు. ఈ అన్నదమ్ములకు పెళ్లి అయింది. కానీ వీరిద్దరు భార్యలు వీరిని వదిలేశారు. వదిలేయడానికి కారణం వీరు తమ భార్యలను కొట్టడం, హింసించడం చేసేవారని విచారణలో తేలింది. ఈ ఇద్దరు సోదరులు అమ్మా నాన్నలతో మరియు చెల్లెలతో కలిసి ఉండేవారు. పోలీసులు అక్కడికి చేరుకున్నప్పుడు ఫర్మాన్ అలీ కనిపించడం జరుగుతుంది. ఇంట్లో మొత్తం వెతుకుతారు, కానీ అక్కడ ఏమీ కనిపించదు. అక్కడే ఇంకొక రూమ్కి లాక్ చేసి ఉండటానికి పోలీసులు గమనిస్తారు. ఈ రూమ్ ఎవరిది, లాక్ ఎందుకు వేసి ఉంది? పోలీసులు ఫర్మాన్ అలీని అడగగా ఈ రూమ్ అరీఫ్ అలీకి చెందినది, ప్రస్తుతం తను బయటికి వెళ్ళాడు అని చెప్తాడు. ఆ రూమ్ యొక్క కీస్ను ఫర్మాన్ అలీ దగ్గర నుంచి తీసుకొని లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఆ గదిలోకి వెళ్ళిన తర్వాత రూమ్లోకి ఒకవైపు పెద్ద గిన్నెలో మాంసంతో చేసిన కూర కనిపిస్తుంది. ఆ గిన్నె పక్కనే ఒక పెద్ద చాకు మరియు ఒక లావు కట్టె, తవ్వడానికి గడ్డపార, చిన్న కత్తెరలు కనిపిస్తాయి. వీటన్నిటిపై కూడా మాంసాన్ని కోసిన ఆనవాళ్లు కనిపిస్తాయి. పోలీసులకు అక్కడ ఏం జరిగి ఉందో అనే విషయం కొంచెం కూడా ఐడియా లేదు. అక్కడున్న ఇన్స్పెక్టర్ ఇంకాస్త దగ్గరగా గమనించినప్పుడు ఆ రూమ్లోని చీమలపై అతని కళ్ళు పడతాయి. ఈ చీమలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని ఇన్స్పెక్టర్ ఆసక్తితో చూడగా అక్కడే ఒక మంచం కింద వెళ్తున్నాయి. మంచం కింద ఏముందని చీమలు వెళ్తున్నాయని మంచాన్ని జరపడం జరుగుతుంది. ఆ మంచం కింద ఒక గోనె సంచి ఉంది. ఆ గోనె సంచిలోంచి చీమలు వస్తున్నాయి. పోలీసులకు అనుమానం వచ్చి గోనె సంచి విప్పారు. అందులో సైరా పర్వీన్ యొక్క ముక్కలు ముక్కలు చేసిన శవం కనిపించింది. అక్కడ పెద్ద గిన్నెలో ఉన్న మాంసం మరెవరిదో కాదు, సైరా పర్వీన్కి చెందినది అని పోలీసులు తెలుసుకున్నప్పుడు వారి రియాక్షన్ ఎలా ఉండి ఉంటుందో మీరే ఊహించుకోవచ్చు. ఆ శవం యొక్క మాంసాన్ని ఆ ఇద్దరు అన్నదమ్ముళ్ళు వండి తింటున్నారు. ఇదే విషయం ఫర్మాన్ అలీ కూడా ఒప్పుకోవడం జరుగుతుంది.
వెంటనే పోలీసులు అతనిని అరెస్ట్ చేసి బయటికి వెళ్ళిన అతని అన్నను కూడా వెతకడం జరుగుతుంది. అన్న దగ్గరలోనే ఒక ప్రదేశంలో దొరకడం జరుగుతుంది. ఇద్దరిని అరెస్ట్ చేసి విచారించినప్పుడు దాదాపు 100 మంది శవాలను తాము ఇలానే వండుకొని తిన్నాము అని పోలీసులకు స్టేట్మెంట్ ఇస్తారు. ఇలా తినడానికి కారణం ఏమిటని అడగ్గా, మాకు ఒక మంత్రగాడు మనుషులను తింటే చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్పాడు, అందుకే తిన్నాము అని చెప్పాడు. ఈ ఇద్దరు అన్నదమ్ములను కోర్టు ముందు ప్రవేశపెట్టగా వీరికి ఏ శిక్ష విధించాలో కోర్టుకు కూడా అర్థం కాలేదు. ఎందుకంటే పాకిస్తాన్ పీనల్ కోడ్లో ఇలా చనిపోయిన వ్యక్తుల శవాలను తింటే ఏ శిక్ష విధించాలనే చట్టం లేదు. పాకిస్తాన్ దేశం ఇలాంటి చట్టం అవసరం పడుతుందని బహుశా ఊహించలేదు. చేసేది ఏమీ లేక ఆ సమయంలో శవంతో దుర్వ్యవహారం చేయడం చట్టం కింద కేవలం 2 సంవత్సరాల జైలు శిక్షను విధించడం జరుగుతుంది. ఈ 2 సంవత్సరాలు కూడా వీరి మానసిక స్థితి చెక్ చేయడానికి జైల్లో కాకుండా హాస్పిటల్లో ఉంచారు. 2011 నుంచి 2013 వరకు శిక్షను పూర్తి చేసి బయటకు వచ్చారు. వీళ్ళు బయటకు వచ్చారనే విషయం తెలుసుకొని అక్కడి ప్రజలు నిరసన వ్యక్తం చేయడం మొదలుపెట్టారు. పోలీసులు ఆ ఇద్దరు అన్నదమ్ములను ఎక్కడైనా ఓ కొత్త చోటుకు వెళ్ళి కొత్త పేర్లతో బతకమని సలహా ఇచ్చి పంపిస్తారు. పోలీసుల మాట విని ఇద్దరు అక్కడి నుంచి దూరం వేరే ప్రదేశానికి వెళ్ళి జీవించడం మొదలు పెడతారు. సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత ఈ ఇద్దరు అన్నదమ్ములు ఉంటున్న ఇంటి పక్క వారు ఒక రకమైన దుర్వాసన రావడం గమనిస్తారు. వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయగా పోలీసులు ఆ ఇంటి లోపలికి వెళ్ళి చూడగా మొదటి రూమ్లో ఏమీ దొరకదు. కానీ రెండవ రూమ్ లాక్ చేసి ఉంది. ఇద్దరి అన్నదమ్ముల్లో ఒకరు అక్కడ ఉంటాడు. అతనికి దగ్గర కీస్ తీసుకుని రూమ్ని ఓపెన్ చేసి చూడగా అక్కడ ఒక చిన్న పిల్లాడి తల కనిపిస్తుంది. ఆ పిల్లవాడి తల గురించి విచారించగా దగ్గరలో ఒక కాలనీలో పిల్లవాడిని పూడ్చిపెట్టారు. విషయం తెలుసుకున్న అన్నదమ్ములు ఇంటికి తీసుకొచ్చి వండుకొని తిన్నారు. వీరి గురించి పాకిస్తాన్ పోలీసులకు ముందే తెలుసు కాబట్టి రెండవ వ్యక్తిని కూడా వెతికి పట్టుకొని అరెస్ట్ చేస్తారు. జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా వీరిద్దరూ శవాలని తినడం మాత్రం మానలేదు. దాదాపు ఈ ఇద్దరు తమ జీవిత కాలంలో 150 శవాలను వండుకొని తిన్నారు. ఇంతమంది శవాలను తిన్నప్పటికీ ఎవరికీ డౌట్ రాలేదా అని మీకు సందేహం రావచ్చు. ఈ ఇద్దరు వేరే వేరే శ్మశానంలో నుంచి శవాలను తీసుకునేవారు. పైగా శ్మశానాలలో పెద్దగా ఎవరూ ఉండరు. మొదటిసారి శవాన్ని తీసుకొని సరిగ్గా పూడ్చలేదు అనే విషయాన్ని గ్రహించి శిక్ష పూర్తి చేసి బయటికి వచ్చిన తర్వాత రెండవసారి శవాన్ని తీసి తర్వాత జాగ్రత్తగా పూడ్చిపెట్టేవారు. ఇద్దరిని పోలీసులు అరెస్టు చేసి కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈసారి కఠిన శిక్ష విధించాలని యాంటీ టెర్రరిజం చట్టం కింద 12 సంవత్సరాల శిక్షను విధించారు. 2026వ సంవత్సరంలో వీరి శిక్ష పూర్తి అవుతుంది. పాకిస్తాన్ ప్రజలు మాత్రం ఈ ఇద్దరు కనిపిస్తే చంపేస్తామన్నంత కోపంలో ఉన్నారు. సో ఇది వాటి crime story. ఈ story గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్.